సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయం నందు పోలీస్ సిబ్బందికి వారి కుటుంబ సభ్యుల సంక్షేమంలో భాగంగా ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ నరసింహ ముఖ్య అతిథులుగా హాజరై కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది సూర్యాపేట పట్టణానికి చెందిన హెల్తీఫై హాస్పిటల్ యాజమాన్య సహకారంతో ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది.
సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయం నందు పోలీస్ సిబ్బందికి వారి కుటుంబ సభ్యుల సంక్షేమంలో భాగంగా ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ నరసింహ ముఖ్య అతిథులుగా హాజరై కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది సూర్యాపేట పట్టణానికి చెందిన హెల్దీఫై హాస్పిటల్ యాజమాన్య సహకారంతో ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగినది. పోలీస్ సిబ్బంది ఆరోగ్యంగా ఉండాలి, పోలీస్ ఫిట్గా ఉన్నప్పుడే సమాజం ఫిట్గా ఉంటుంది అని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. పోలీస్ సిబ్బంది కుటుంబ సభ్యులు సంక్షేమంలో జిల్లా ఎస్పీ నరసింహ చొరవ ప్రశంసనీయమని కలెక్టర్ తెలిపారు. జిల్లా ఎస్పీ నరసింహ మాట్లాడుతూ పోలీస్ సిబ్బంది సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. పని ఒత్తిడి, పని భారంతో సరైన సమయంలో వైద్య పరీక్షలు చేయించుకోక చాలామంది సిబ్బంది అనారోగ్యంతో బాధపడుతున్నారని అన్నారు. విధులు నిర్వహిస్తూనే కుటుంబ బాధ్యతలను, వ్యక్తిగత ఆరోగ్యాన్ని శ్రద్ధ వహించాలని తెలిపారు. ఈ వైద్య శిబిరం నిర్వహించడం కోసం సూర్యాపేట పట్టణానికి చెందిన హెల్దీఫై హాస్పిటల్ యాజమాన్యం, సూర్యాపేట జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్, జిల్లా ప్రభుత్వ వైద్యశాల వైద్యులు కృషి చేశాయని వారందరికీ జిల్లా పోలీస్ శాఖ తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నానని ఎస్పీ అన్నారు. ఈ శిబిరం ద్వారా జనరల్ మెడిసిన్స్, గైనకాలజీ, ఎముకలు, నర్సింగ్ సేవలు, క్రిటికల్ కేర్, పిల్లలు వైద్య నిపుణులు, పంటి వైద్య నిపుణులు, వినికిడి నిపుణులు పాల్గొని వైద్య సేవలు అందించారు. అలాగే రక్త పరీక్షలు, గుండె పరీక్షలు, కిడ్నీ, కాలేయం, కొలెస్ట్రాల్ పరీక్షలు చేయడం జరిగినది. సూర్యాపేట జిల్లా ప్రభుత్వ వైద్యశాల వైద్య బృందం, హెల్దీఫై హాస్పిటల్ వైద్య బృందం, జిల్లా మరియు సూర్యాపేట పట్టణ chemist and druggist pharmaceutical distributor association వారు సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమం నందు అదనపు ఎస్పీలు రవీందర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, జిల్లా వైద్యాధికారి వెంకటరమణ, జిల్లా ఆసుపత్రి వైద్యులు గీతాలక్ష్మి, డిఎస్పీలు ప్రసన్న కుమార్, నరసింహాచారి, హెల్దీఫై హాస్పిటల్ నిర్వాహకులు చలపతిరావు, జిల్లా మరియు సూర్యాపేట పట్టణ chemist and druggist pharmaceutical distributor association వారు మాయా ప్రభాకర్, పెండెం విజయ్, ముషం హరిప్రసాద్, శ్రీనివాస్, వైద్య బృందం సిబ్బంది ఉన్నారు.
తర్వాత మన మన జిల్లా superintendent of police K Narasimha I P S గారిని మనం సాదరంగా ఆహ్వానిద్దాం. తర్వాత మన డిఎంఎన్హెచ్ఓ గారు, అదేవిధంగా మన సూర్యాపేట జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారిని జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా మనవి. అదేవిధంగా అతిథులందరూ ఇప్పుడు మన సూర్యాపేట జిల్లా డిఎంఎన్హెచ్ఓ గారు వెంకటరమణ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు.
యొక్క మనవి.
సంతోషంగా భావిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో హెల్త్ హాస్పిటల్ మరియు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, అదేవిధంగా లయన్స్ క్లబ్ ఐ హాస్పిటల్ వారి సహాయ సహకారాలతో ఈ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులో పది మంది డాక్టర్లు, దాదాపు అన్ని డిపార్ట్మెంట్లు, orthopaedic, general medicine, urology, neurology.
శుభాకాంక్షలు. వాస్తవంగా సూర్యాపేట పోలీస్ అదృష్టం జిల్లా ఎస్పీ గారు నరసింహ గారు ఉన్నారు. ఒకటి ఒకటి తర్వాత ఒకటి మంచిగా ఆ, మన డిపార్ట్మెంట్ ముందు పోతుంది. దీంట్లో ప్రత్యేకంగా వారు అంతకుముందు చెప్పినట్లు నిన్ననే ఒకే రోజు జాన్పాడ్ ఊర్సు సంబంధించి బందోబస్తులు కావచ్చు, గవర్నర్ గారు, దాంతోపాటు ఆ గవర్నర్ గారి ప్రోగ్రాంలో మినిస్టర్స్ అంతా అంటే పెద్ద ఎత్తున బందోబస్తు చేసి అట్లా యాక్టివిటీస్లో పకడ్బందీగా ప్లానింగ్గా ఎక్కడ కూడా ఎలాంటి లోపం లేకుండా ముందు పోతున్నారంటే ఆ శ్రేయ మొత్తం ఎస్పీ గారికి, వారి టీం మొత్తంకి, అంటే the whole of the police department వారికి పోతుంది. వాళ్ళకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు నా తరఫున.
ఈరోజు ఇంతటి చక్కటి ప్రోగ్రాంకి మన జిల్లాలో అహర్రాత్రులు శ్రమిస్తున్నటువంటి మన పోలీస్ సిబ్బంది, ఏఆర్ సిబ్బంది కావచ్చు, హోంగార్డ్ సిబ్బంది కావచ్చు, సివిల్ సిబ్బంది కావచ్చు, వాళ్ళు ఎంతో కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో విపంతని దృష్టిలో పెట్టుకొని ఎంతో హెక్టిక్గా పనిచేసేటువంటి మన సిబ్బందికి ఖచ్చితంగా అంతా ఒక ప్లాట్ఫామ్ దగ్గర అన్ని రకాల పరీక్షలు తీసుకొని వాళ్ళలో మేము ఆరోగ్యవంతులుగా ఉన్నాము అనేటువంటి ధీమాని కల్పించడమే కాకుండా ఏ చిన్న చిన్న ఈ మెగా మెడికల్ క్యాంప్ని మన డిపిఓలో చాలా హెక్టిక్ డ్యూటీస్ ఉన్నప్పటికీ మన కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ సమావేశానికి, ఈ మీటింగ్కి ఇంత చక్కటి ప్రోగ్రామ్ని ఇనాగ్రేట్ చేయడానికి విచ్చేసినటువంటి రెస్పెక్టెడ్ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మన డిఎంహెచ్ఓ గారికి, అదేవిధంగా హెల్త్ పై హాస్పిటల్ మేనేజ్మెంట్ చలపతిరావు గారికి, అడిషనల్ ఎస్పీస్ నా ఇద్దరు అడిషనల్ ఎస్పీలు రవీందర్ రెడ్డి అండ్ జనార్దన్ రెడ్డి గారికి, అదేవిధంగా అందరికీ నమస్కారాలు, శుభోదయం. మీ అందరికీ తెలుసు, సో ఎన్నో జిల్లా యంత్రాంగంలో పోలీసు నిమగ్నం అవుతూ ఎన్నో విపత్కరమైన పరిస్థితులు, బందోబస్తులు, సుదూర ప్రాంతాల ప్రయాణాలు, సరైనటువంటి వేళకు తిండి లేకపోవడం, సరైనటువంటి వేళకు భోజనం తీసుకోలేకపోవడం, అక్కడ ఉన్న పరిస్థితులని కంట్రోల్ తీసుకోవడానికి మన వాళ్ళు ఆహారరాత్రులు శ్రమిస్తూ ఉంటారు. నిన్నటి రోజే చూసుకుంటే మనకు జిల్లాలో రెండు పెద్ద బందోబస్తులు అటెండ్ అయినాం. మనకు జాన్పాడు ఉత్సవాలు, దర్గా ఉత్సవాలు జరుగుతున్నాయి. అక్కడ వందలాది మంది పోలీసులు డిప్యూట్ అయినారు. అదేవిధంగా నిన్న ఎస్టర్డే ఆనరబుల్ గవర్నర్ గారు, ముగ్గురు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళతో ఒక పెద్ద మీటింగ్ మట్టపల్లిలో జరిగింది. దానికి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం అందరం అక్కడ అటెండ్ అవుతూ, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ నైట్ కొంచెం లా అండ్ ఆర్డర్ అంటే మళ్ళీ మనం ఆ టైము, భోజనం ఇవన్నీ లేకుండా మనం కష్టపడుతూ మనం జిల్లాని శాంతి భద్రతల విషయంలో ముందుకు తీసుకొని వెళ్తున్నాం.